అపర్ణ అని. వెంటనే సుభాష్ కాస్త కావ్యకు ఫోన్ చేస్తాడు. చెప్పండి మామయ్య గారు అని చెప్పనేసరికి ఇక్కడ పరిస్థితి నీకు తెలియంది కాదు కావ్య అని చెప్పాను. కానీ అవును మామయ్య గారు, నేను ఒక కంపెనీలో డిజైనర్గా జాయిన్ అయ్యాను. తీరా మోసి జాయిన్ అయిన తర్వాత కానీ నాకు తెలియలేదు అది అనామిక సామంతుల కంపెనీ అని. నా దగ్గర ఏదో చిన్న కంపెనీ అని చెప్పి నన్ను జాయిన్ చేసుకున్నారు. జాయిన్ అయిన తర్వాతే తెలిసింది మామయ్య గారు అని చెప్పనేసరికి పోనీలే ఎప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు అని చెప్పనేసరికి తెలుసుకున్నాను కాబట్టే మామయ్య గారు ఇంకా జాబ్లోంచి మానేశాను అనగానే మన కంపెనీ పరువు ప్రతిష్ట కోసం నువ్వు ఒక సహాయం చేయాలి కావ్య అని చెప్పాను. కానీ సహాయం కాదు మామయ్య గారు, అది నా బాధ్యత, చెప్పండి ఏదైనా చేస్తాను అని చెప్పనేసరికి నువ్వు షాడో డిజైనర్గా ఉండి మన కంపెనీకి డిజైన్స్ ఇవ్వాలి అని చెప్పనేసరికి మరి ఆయన గుర్తుపడతారేమో అని చెప్పాను. కానీ అందుకే టోటల్గా నీ ప్యాటర్న్ మొత్తం మార్చేయాలి, ఖచ్చితంగా రాజుకి అనుమానమే కలగకూడదు, ఇవి కావ్య వేసిన డిజైన్లు కాదు అన్నట్టుగానే ఉండాలి. నువ్వు శృతి ద్వారా అప్రోచ్ అయినా వేరే వాళ్ళ ద్వారా అప్రోచ్ అయినా ఖచ్చితంగా రాజు కనిపెట్టేస్తాడు. అందుకే మీ అత్తయ్య నేను ప్లాన్ చేసి మరీ ఇది చెప్తున్నామనగానే సరే మామయ్య గారు డిజైన్స్ వేసిస్తాను అనగానే సరే అయితే నేను రాజుతో మాట్లాడతాను అని చెప్పి వెంటనే రాజుకి ఫోన్ చేస్తాడు సుభాష్. అయితే ఏంటి డాడీ అని చెప్పాను కానీ డిజైనర్ కోసం వెతుకుతున్నావు కదా, డిజైనర్ దొరికిందా అని చెప్పాను కానీ లేదు మామయ్య గారు అని లేదు డాడీ అని చెప్పనేసరికి ఒక షాడో డిజైనర్ దొరికింది. తను వాళ్ళు ఇక్కడ ఉండరు, హైడ్గానే ఉండి తను డిజైన్స్ వేస్తుందంట, బెంగళూరులో ఉంటారంట అని చెప్పనేసరికి మరి మనకి ఎప్పుడు కావాలితే అనగానే మనకు ఎప్పుడు కావాలితే అప్పుడు డిజైన్స్ ఇస్తారు, కానీ వాళ్ళు బెంగళూరులో కదా ఉండేది, కొంచెం ముందుగా చెప్తే వాళ్ళు మెయిల్ చేసి లేకపోతే ఫాస్ట్ కొరియరో పంపిస్తారు అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా రాజ్ అయితే ఒప్పుకుంటాడు. కావ్య కూడా శుభవార్త చెప్పడంతో కావ్య కూడా సరేనని డిజైన్లు అయితే స్టార్ట్ చేస్తుంది. అది ఎలా అంటే టోటల్ ప్యాటర్న్ చేంజ్ చేసిస్తుంది. అంటే టెంపుల్ జ్యువెలరీ మోడర్న్గా ఉంటూ యాంటిక్ డిజైన్ వేస్తూ చాలా నీట్గా ఉంటుంది. ఇవి కావ్య వేసిన డిజైన్లా కాకుండా వేరేలా ఉంటుందని ఇంకా డిజైన్లు చూసి రాసు కావ్య వేసింది కాదని పూర్తిగా నమ్మేస్తాడు. ఎందుకంటే టోటల్ ప్యాటర్న్ మొత్తం చేంజ్ చేయడంతో ఇంకా రాసు కనిపెట్టలేకపోతాడు. ఏంటి రాజు డిజైన్స్ నచ్చాయి అనగానే చాలా బాగున్నాయి డాడ్, మంచి డిజైనర్ వెతికారు, ఆ కళావతి కన్నా ఈ డిజైనర్ చాలా బాగా వేస్తుంది అని చెప్పనేసరికి పోనీలే నీకు నచ్చింది కదా, మన ఈ డిజైన్స్ ఎక్స్పోలో పెడదామా అనగానే ఇంకా బాగా వేసి ఇవ్వమనండి డాడీ, ఇవి మనకి వాడుకున్న ఎక్స్పోలో వేరే డిజైన్స్ పెడదామనగానే సరేనని ఇంకొక 4-5 డిజైన్స్ ఇంకా చక్కగా వేసేసరికి అవి కాస్త ఎక్స్పోలో పెడతారు. ఎక్స్పో రోజు రానే వస్తుంది.
డాడ్ నాకు ఈ డిజైన్స్ అన్నీ చూస్తుంటే ఎక్స్పోలో మనమే నెంబర్ 1గా ఉండే అవకాశం ఉంది, అందుకని మనం డిజైనర్ని కూడా చూపించాలి కదా, అందుకు డిజైనర్ని రమ్మనండి అని చెప్పి ఇంకా రాజు అందరూ కూడా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటారు. సరే రమ్మని చెప్తాను, ఫ్లైట్ టికెట్స్ కూడా మనమే పంపిద్దాం డాడ్ అని చెప్పనేసరికి పక్క బస్తీలో ఉండడానికి ఫ్లైట్ టికెట్స్ ఎందుకు అని చెప్పి స్వప్న నోరు జారేసరికి ఏంటి పక్క బస్తీనా అని చెప్పాను కానీ అది వేరే దాని గురించి మాట్లాడుతుందిలే స్వప్న, ఫ్లైట్ టికెట్సే కదా నేను బుక్ చేయించి నేను పంపిస్తానులే రాజ్ అని చెప్పాను కానీ అస్సలు టైం మిస్ కావద్దు డాడ్, ఎందుకంటే వాళ్ళు పిలిచే సమయానికి అక్కడ ఉండాలి అని చెప్పాను కానీ సరే రేపే కదా ఎక్స్పో, నువ్వు ప్రిపేర్డ్గా ఉండని చెప్పాను కానీ సరే డాడ్ అని ఇంకా వెళ్ళిపోతుంది. ఇంకా ముగ్గురు కూడా నవ్వుకుంటారు. రుద్రాణి అయితే చూస్తుంది కానీ పెద్దగా పట్టించుకోదు. అయినా ఎవరో షాడో డిజైనర్ ఎవరో వేస్తే ఏంటి కళ అది కావ్య మాత్రం రావడం లేదు కదా అని చెప్పి తనే సంతోషపడిపోతుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అక్కడికైతే వెళ్తారు. డాడ్ ఇంకా రాలేదేంటి డిజైనరు అని చెప్పాను కానీ వస్తున్నారు, నేను ఫ్లైట్ టికెట్స్ ఆల్రెడీ పంపించాను, ఫ్లైట్ కూడా రీచ్ అయ్యారంట, వస్తున్నారని చెప్పనేసరికి సరే డాడ్ అని ఇంకా అంతా కూడా చూపించేసరికి ఎప్పుడు గెలుచుకున్నట్టుగానే ఎక్స్పోలో the great నెంబర్ 1 స్థానంలో ఉన్నది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పి ఎక్స్పోలో ఇంకా వాళ్ళు అనౌన్స్ చేసే సమయానికి రాజ్ అయితే లేచి నిలబడతాడు. రాజ్ నిలబడే సమయానికి మీ డిజైనర్ అనగానే కావ్య నడుచుకుంటూ వస్తుంది. కావ్య నడుచుకుంటూ రావడంతో ఒక్కసారి రాజు షాక్ అవుతాడు. ఏం మాట్లాడు, డిజైనర్గా వెళ్ళి స్టేజ్ మీద కూర్చుంటాడు. స్టేజ్ మీద నిలబడేసరికి తను డిజైన్ ఎక్స్ప్లెయిన్ చేయడం, రాజు మాట్లాడడం అంతా కూడా చూసిన తర్వాత ఇంకా మొత్తం ప్రోగ్రామ్ అంతా కండక్ట్ అయిన తర్వాత మొత్తం వచ్చేస్తుంది. అనామిక అయితే కావ్య డిజైన్స్ వేసిందా అని షాక్ అయిపోతుంది. ఇక్కడ రుద్రాని కూడా కావ్య డిజైన్స్ వేయడం ఏంటి అంటే షాడో డిజైనర్ కావ్యనా అని చెప్పి రుద్రాని కూడా షాక్ అవుతుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా షాక్ అవుతారు. ఇంకా రాజు మీటింగ్ మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత ఏంటి డాడీ షాడో డిజైనర్గా కావ్యని ఎందుకు పెట్టారు, ఆ కళావతి డిజైన్స్ వేస్తే వద్దని చెప్పాను కదా అని చెప్పాను కానీ ఏం చేస్తావు రాజ్, దానికోసం నువ్వు పంతానికి పోయి కంపెనీ పరువును తీసుకుంటావా ఏంటి? కావ్య తనంతడు తానుగానే మన కంపెనీ కోసం షాడో డిజైనర్గా మారి డిజైన్స్ వేసి మన కంపెనీ నెంబర్ 1 స్థానంలో ఉండడానికి చూసింది. లేదంటే అక్కడ అనామిక వాళ్ళ కంపెనీలో కావ్య జాయిన్ అయ్యేటట్టు వాళ్ళు చేశారు. కావ్య తెలుసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చి నాకు ఫోన్ చేసి చెప్పడం బట్టే వాళ్ళు కావాలని ఇదంతా ప్లాన్ చేశారన్న విషయం తెలుసుకుంది. అందుకని ఇక్కడ ఏదో మతలబ్ చేస్తారన్న ఉద్దేశంతో కావ్య తనే షాడో డిజైనర్గా మారి మనకు డిజైన్లు ఇచ్చి మన కంపెనీని నెంబర్ 1 స్థానంలో పెట్టింది. ఎప్పటికైనా కావ్య గురించి అర్థం చేసుకో. మీ అమ్మ కావ్య కావాలి అని అడుగుతుంది కదా, మీ అమ్మ ఆరోగ్యాన్ని కూడా మా దృష్టిలో పెట్టుకుని కావ్యాన్ని వీలైనంత త్వరగా ఇంటికి తీసుకొస్తే బాగుంటుంది రాజ్ అని చెప్పి ఇంకా సుభాష్ అయితే చెప్తాడు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ మనసు మారి కావ్యాన్ని ఇంటికి తీసుకురావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.